నమస్తే, welcome to N Today News.
ఢిల్లీలో బీజేపీ విజయం అనేది బీజేపీయేతర శక్తుల కలయిక లేకపోవటం వల్ల ఇది సంభవించింది. కేవలం 4-5% ఓట్లతో అక్కడ బీజేపీ ఒడ్డున పడింది. ఒక విధంగా చెప్పుకోవాలంటే ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ బలమైన ప్రతిఘటన ఇవ్వగలిగింది. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఒంటెద్దు పోకడలకు పోవటం వల్లే ఈ రోజున అక్కడ తన ఉనికి కోసం చేసిన తాపత్రయంలో భాగంగా బీజేపీ గెలుపుకి పరోక్షంగా దోహదపడింది అనేది సర్వత్రా ప్రజలు అనుకుంటున్నారు. ఇక్కడున్న Chandrababu Naidu one nation one election అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. రేపు భవిష్యత్తులో BJP one nation one election తీసుకొస్తే మునిగిపోయే నావలో తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఒకటి ఉంటుంది, తెలుగుదేశం పార్టీ కూడా ఒకటి ఉంటుందని హెచ్చరిక చేస్తున్నాం. ఏంటంటే ఆ రోజున ప్రాంతీయ పార్టీల ఉనికే కోసం పోరాడిన ఎన్టీ రామారావు ఆశయాలకు తూట్లు పొడుస్తూ ఈ రోజున బీజేపీ మతోన్మాద ఫాసిస్టు శక్తులతో చేతులు కలిపి చంద్రబాబు నాయుడికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది గొడ్డల పెట్టుగా మారే ప్రమాదం కూడా ఉందని హెచ్చరిక చేస్తున్నాను. మనం కనుక ఆలోచించుకున్నట్టయితే ఎప్పటికైనా ఇండియా కూటమి భాగస్వామ్య పార్టీలు బీజేపీ పెరుగుతున్న మతోన్మాద ఫాసిజానికి వ్యతిరేకంగా ఐక్యం కావాల్సిన పరిస్థితులు భారతదేశంలో కనిపిస్తున్నాయి. ఆ వైపుగా అన్నీ సమైక్యంగా పోరాడాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఈ బీజేపీ ఎదుగుదల ఏదైతే ఉందో భారతదేశంలో ప్రజాస్వామ్య హక్కుల్ని, పౌర హక్కు నేతల్ని ఈ రోజున మనం మణిపూర్ నుంచి మరి ఛత్తీస్గఢ్ వరకు చూస్తున్నాం. ఈ రోజున అనేక రకాలుగా ఆ రోజున కాంగ్రెస్ యొక్క ఎమర్జెన్సీని వ్యతిరేకించే మనం ఈ రోజున అప్రకటిత ఎమర్జెన్సీ పేరుతో ఈ రోజున వేలాది మందిని నరమేధం కొనసాగిస్తూ ఉపా లాంటి చట్టాలని సవరిస్తూ కగార్ పేరుతో ఈ రోజున మరి అడవులను కూడా ఆదివాసులను దూరం చేసి ఆదివాసుల హక్కులని, ప్రభుత్వ హక్కులని కూడా కాలరాసి ఈరోజు కార్పొరేట్లకు అప్పగించడానికి చేస్తున్న మోడీ విధానాలకు వ్యతిరేకంగా మొత్తం విప్లవకారులు, ప్రజాస్వామికవాదులు, పౌర హక్కు నేతలు అందరూ కూడా సమిష్టిగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఎన్నాడు బ్రిటిష్ వాడు కూడా చేయలేని అన్యాయాన్ని ఈ రోజున ఆదివాసీలకి చేస్తున్నాడు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. మోడీ అనుసరిస్తున్న ఒక పక్కన కార్మికుడు సంబంధించిన కార్మిక చట్టాలను సవరించి 4 లేబర్ కోడ్గా తీసుకొచ్చి కార్మికులు ద్రోహం చేశాడు. అలాగే రైతాంగానికి సంబంధించిన 3 వ్యవసాయ నల్ల చట్టాలని ఆ రోజు ఉపసంహరించుకున్నానని చెప్పి మళ్ళీ మోసం చేసి మళ్ళీ కొత్త రూపంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటే భారతదేశంలో కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజలు కూడా మతోన్మాద ఫాసిజాన్ని ఈ భారతదేశం నుంచి తుదముట్టించడానికి సంకలనం కట్టాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, అమెరికాకి పొట్టకూటి కోసం వలస వెళ్ళిన భారతీయుల్ని సంకెళ్ళు వేసి మరి దొంగల్లాగా చిత్రహింసలు పెట్టి వాళ్ళందరినీ కూడా తీసుకొస్తున్న విధానం ఏదైతే ఉందో చాలా దుర్మార్గమైన చర్య. మోడీ అనేక సార్లు ట్రంప్ భుజం తట్టానని చెప్పుకున్న మోడీ ఈ రోజున మరి తను ఈ రోజున భారతీయులని గంటేస్తుంటే, భారతీయులని సంకెళ్ళు వేసి తీసుకొస్తుంటే నోరు మెదపకపోవటం అనేది చాలా దేశ ప్రజలకి చేస్తున్న ద్రోహం. దీన్ని మోడీ అనుసరిస్తున్న విధానాలకి, అలాగే ట్రంప్ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా సిపిఎంఎల్ లిబరేషన్ అనుబంధమైన ఐసా, అలానే ఆర్వైఏ రేపు దేశవ్యాప్తంగా కూడా నిరసన ఆందోళన చేపడుతున్నాం. దీనికి ప్రజలందరూ కూడా మద్దతు తెలియజేయాలని కోరుతున్నాను. నా పేరు డి హరినాథ్, సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.